నా చిన్న. మీకు తెలుసా, తొమ్మిది నెలల వయసున్నప్పుడు వాడికి కేవలం అమ్మ నాన్న మాత్రమే తెలుసు. కానీ ఈరోజు వాడి మూలంగా ఊరంతా మమ్మల్ని గుర్తిస్తున్నారు. నా బంగారు కొండ ఏదో సాధిస్తాడు.
నాన్న నాన్న ఫస్ట్, నాన్న ఫస్ట్.
నాకు తెలుసు, తను ఏం సాధించినా అది వాడి ఒక్కడి కల నిజమైనట్లే. మరి నా కల నా బంగారు కొండ.
నాకొక కల ఉంది, అది అందరి కలలను నెరవేర్చాలని. నేనవ్వాలనుకుంటున్నా తన గురించి కాక అందరి గురించి ఆలోచించి, ఎవరైతే తన శ్రమతో ప్రతిరోజు మన కడుపు నింపుతారో, నేలను రక్షించడం నుంచి ప్రపంచానికి ఆహార భద్రత అందించే ప్రపంచానికి తలమానికం, దేశానికి స్వాభిమానం. నేను ఆ గౌరవాన్నే అవుతాను. అవును, నేను రైతునవ్వాలనుకుంటున్నాను.
భవిష్యత్తులో అత్యాధునిక రైతులు కావాలనుకునే ప్రతి దృఢ సంకల్పానికి ధానుకా నమస్కరిస్తుంది. యావత్ భారతావని నమస్కరిస్తుంది. ప్రతి రైతుకి పేరు పేరున.